సరేనండి. అయితే ముందుగా అందరికీ వందనాలు. మరి ఇప్పుడు నేను వందనాలు చెప్పాను కాబట్టి మీరేం చెప్పారు? వందనాలు చెప్పారు. మరి వందనాలు సేవకులకి చెప్తారు. మరి మందిరానికి వచ్చిన తర్వాత, కూడికి వచ్చిన తర్వాత, ఎక్కడికైనా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తారు? ఒకరు ఒకరు ఏం చెప్తారు? ఏం చెప్పుకుంటారు? వందనాలు చెప్పుకుంటారు. చెప్పుకోరా? ఇప్పుడు బ్రదర్ వచ్చారు, రాగానే తలుపు తీయంగానే ఏమని చెప్పారు? వందనాలు అన్నారు చూడంగానే. అలాగే ఇక్కడ రాగానే అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రార్థన జరుగుతుంది. కాబట్టి మామూలుగా అయితే ఒకసారి చెప్తారు, చెప్పకపోవచ్చు. మామూలు ప్రార్థన జరుగుతుంది కాబట్టి ఏం చెప్తారు? వందనాలు చెప్తారు. మరి మీరు చెప్పుకున్నారా? చెప్పుకోండి వందనాలు చెప్పుకోవాలి. వందనాలు, వందనాలు, వందనాలు. ఇప్పుడు వాక్యం చదువుకొని తర్వాత ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త, అన్న కూర్చోనన్న. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగూ ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు దేవుడు ఎవరో తెలుసా? దేవుడు ఎవరో తెలుసా? దేవుడు, దేవుడు. ఇప్పుడు దేవుడు మనం చదవబడిన ఈ వచనాల్లోని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, వారు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెబుతున్నారు? నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. దేవుడు మనం ఏదైతే అడుగుతామో దాన్ని ఏం చేస్తారో? ఇస్తారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, ఎతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని చెబుతున్నారు.
అడిగితే దేవుడు ఏం చేస్తారండి?
ఇస్తాడు.
ఇచ్చే ఆయన. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, తర్వాత మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మీరు ఎలా ఉండాలంట? మీరు బహుగా ఫలించాలి.
ఫలించు.
మీరు అన్ని విషయాల్లో ఏమవ్వాలి?
ఫలించాలి.
బహుగా ఫలించాలి అని చెప్తున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారంటే, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించును, నేను మిమ్మును ఎలాగూ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి.
తండ్రి నన్ను ఎలాగో ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగ ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి, నిలిచియుండుడి.
తండ్రి కుమారుని ఎలాగ ప్రేమించారో కుమారుడు ఏం చేసిండు? మనల్ని కూడా అలాగా ప్రేమించారు. అయితే ఆ ప్రేమ యందు నిలిచి ఉండుండి అని చెబుతున్నారు. దేవుడు ఎవరు అనని మనం చూస్తే, దేవుడు ఎవరు అని అంటే యోహాను రాసిన మొదటి పత్రికలోని యోహాను సువార్త మొదటి పత్రికలో ఏమని చెబుతారంటే, దేవుడు ప్రేమాస్వరూపి. ఎవరండి?
ప్రేమ
ప్రేమాస్వరూపి. యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించిండు.
ఎంతో ప్రేమించు.
అంటే ఈ లోకములో ఉన్న అందరూ ఎవరు? మనుషులు. మనుషులందరిని ఏం చేసిండండి?
ప్రేమించు.
ప్రేమించిండు. ప్రేమించి తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మొదటి యోహాను 3వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు.
తన ప్రాణం పెట్టి
ఇప్పుడు దేవుడు ఎవరు అని అంటే ప్రేమస్వరూపి.
ప్రేమ స్వరూపం.
దేవుడు అందరినీ ప్రేమిస్తుండు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుండు. ఆయన గాయపడిన హస్తాలు చాపి యేసుక్రీస్తు ప్రభువారు నా యొద్దకు రాండి అని పిలుస్తున్నారు. నీ బాధ ఏదైనా కానీ నాకు చెప్పుండి అని చెబుతున్నారు. ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 4వ వచనంలో ఎల్లప్పుడూ ఆనందించుడి. మరలా చెప్పుదును, ఎల్లప్పుడూ ఆనందించాలి.
ఎల్లప్పుడూ ఆనందించు.
నువ్వు ఆనందంగా ఉండాలి. దేవుడు చెబుతున్న విషయం, నువ్వు ఎలా ఉండాలో తెలుసా? సంతోషంగా ఉండాలి. కీర్తనలు 121లో ఏం చెబుతున్నారంటే, నేను నీ నోటి నిండా నవ్వు ఉంచెదను అని చెబుతున్నారు. నువ్వు నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి. అలా ఉంటే అది చురుగ్గా ఉండుట గొప్ప భాగ్యం. అర్థమైందండి? ఇంటిలోని భర్త భార్య పిల్లలు వీళ్ళందరూ ఉన్నప్పుడు భర్త భార్య వీళ్ళిద్దరూ ఆనందంగా సంతోషంగా ఉంటే పిల్లలు ఎలా ఉంటారు?
సంతోషం.
ఆనందంగా సంతోషంగా ఉంటారు. వీళ్ళు గన బాధపడుతూ ఉన్నా, లేకపోతే కొంచెం అరుచుకుంటున్నా, అన్నీ ఉన్నవాడిని అరుచుకుంటున్నా, ఈ పిల్లలకి ఎలా ఉంటుందంటే సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. వాళ్ళు చదువుకోవాలన్నా చదువుకోలేరు. అందుకనే దేవుడు మనకెవరంటే తండ్రి, మనం ఆయన పిల్లలు. అయితే దేవుడు ప్రేమస్వరూపి. అయితే ఈ తండ్రి నన్ను ఎలాగ ప్రేమించారో యేసుక్రీస్తు ప్రభువారిని, నేను మిమ్మల్ని అలా ప్రేమిస్తున్నాను.
ఎందుకనంటే ఆయన ప్రేమ చూపించకపోతే మనం ఎలాగ ఉండగలుగుతాం ఒకసారి ఆలోచించండి. కీర్తనలు 121వ కీర్తనలో అక్కడే చెబుతున్నారు కదా, ఏమని చెబుతారనంటే దేవుడు కునుకడు నిద్రపోడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అర్థమైందండి? నీ కుడి ప్రక్కన యెహోవా నీకు ఎలా ఉంటాడంట? నీడగా ఉంటాడు. నీకు ఏ అపాయము రాదు, నీ రాకపోకలేదు ఆయన నిన్ను కాపాడతాడు. ఆయన చెబుతున్న ఒకటేనండి, నువ్వు దేని గురించి చింతపడొద్దు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు నాకు తెలియజేయండి. నేను నా కుమారుని ద్వారా మీ ప్రతి అవసరం కూడా తీరుస్తాను అని చెబుతున్నారు. అయితే నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారంటే, దేవుడు ఆయన కోరుకున్న విషయం ఏంటంటే, ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నువ్వు ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉన్నంత కాలం నువ్వు ఆనందంగా ఉండాలి. మరి అదేంటంటే బాధపడుతూ, ఏడ్చుకుంటూ, దిగులు పడుతూ, మరి రకరకాల కొన్ని బాధలతోని ఇవన్నీ ఉంటున్నారు కండి అని అంటే, ఇవన్నీ తెచ్చుకుంది ఎవరనంటే మనిషే. దేవుడు ఇస్తుంది ఏంటో తెలుసండి? ఆనందం, సంతోషం. దెయ్యం ఇచ్చేది ఏంటంటే దుఃఖం, బాధ. నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటే వాడు ఆనందిస్తారు, నువ్వు నవ్వుకుంటూ ఆనందంగా ఉంటే దేవుడు ఆనందిస్తాడు. ఆదాము అవ్వ సమయంలోనే సృష్టిని చేసినప్పుడు సాయంత్రం వేళ దేవుడు వచ్చినప్పుడు ఆహా, వాళ్ళు దేవునితో చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడైతే దెయ్యం మాట విన్నారో, ఆజ్ఞ అతిక్రమించారు, దేవునికి ఏమయ్యారు? భయపడ్డారు. భయపడి దేవుడు వచ్చినప్పుడు వచ్చారా? రాలేదు. అర్థమవుతుందండి? నువ్వు నిన్ను పాపంలో నెట్టేసి పాపం చేపించి, పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణం. ఆ మరణం ఎలాగనంటే ఈ లోకంలో పాపం చేస్తే సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. అలాగే ఈ లోకం విడిచినా కానీ ఎక్కడికి వెళ్ళిపోతారండి? నరకానికి వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఈ లోకంలో బాధపడకూడదు, ఈ లోకం విడిచినప్పుడు నరకానికి నువ్వు వెళ్ళిపోకూడదు. నువ్వు ఎక్కడా ఆనందంగా ఉండాలి, నువ్వు ఈ లోకం విడిచినప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెబుతున్నారు. మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏమవ్వాలంటే వర్ధిల్లాలి అని చెబుతున్నారు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1వ వచనం నుంచి 15వ వచనం వరకు అదే ఉండిద్దండి. ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు నువ్వు ఆ దీవెనలన్నీ మీకు వస్తాయంట. అర్థమైందండి? దేవుడు ఎవరు అనంటే ఒకటి ప్రేమాస్వరూపి, ప్రేమ చూపించారు, మనల్ని కరుణించారు, మన కాపాడారు. తర్వాత ఆయన చెబుతున్న విషయం, నేను మిమ్మల్ని బహుగా ఏం చేస్తాను? ఆశీర్వదిస్తాను. నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నిన్నెన్నడూ కూడా నేను విడిచిపెట్టను అని చెబుతున్నారు దేవుడు. మన ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టరండి.
నా యొద్ద ఉండి నా మాటలు విని నన్ను హత్తుకొనుడి, నేను మిమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఇప్పుడు తండ్రి ఉన్నాడు ఇంట్లో, తండ్రి ఉన్నాడు, పిల్లలు ఏదన్నా పిల్లలు తండ్రికి అలిగిపోయి దూరంగా వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఏదన్నా వాళ్ళు అడగాలన్నా ఇబ్బంది, అడగలేరు. అదే తండ్రి యొద్ద ఉండి ఉన్నప్పుడు ఏదన్నా అడిగినా కానీ ఏం చేస్తారు? తండ్రి ఇస్తారండి. అలాగే దేవుడు కూడా మనం అడిగితే ఆయన ఇచ్చే ఆయన, ఆయన మాట్లాడే ఆయన, కాపాడే ఆయన, చూసే ఆయన. అర్థమైందండి? ఆయన ఏమని చెప్తున్నారంటే కీర్తన 139వ కీర్తనలో, నువ్వు కూర్చుండుట, లేచుట, పడుకునుట, త్రోవనెల్లుట నాకు అన్నీ తెలుసు. తర్వాత అక్కడే చెప్తారు కదా, తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి కూడా నిన్ను రూపించిన నేనే. నువ్వు పిండంగా ఉన్నప్పుడే నాకు తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, మనందరం కూడా ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నామండి. మనం ఇక్కడ అందరం ఉన్నప్పుడు దేవుని దృష్టిలో మనం ఎప్పుడున్నామో తెలుసండి? ఎప్పుడున్నామంటే జగత్తుకి పునాది వేయబడక మునిపే మనం ఉన్నాం ఆయన దృష్టిలో. అందుకని భూమి మీద ఉన్నాం. అర్థమైందండి? జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్న తండ్రి అయిన దేవుడు. మనం ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగా, నిర్దోషులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ ఉన్న చాట ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అదే దేవుడు కోరుకుంటాడు. మీరు మీ కుటుంబాలు ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, దీవించబడాలి, దేవునిలో ఉండాలి, లోకం విడిచిన పరలోకానికి చేరాలి, ఆయనతో పాటు ఉండాలి అనే దేవుడు కోరుకున్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. తలలు వంచండి, ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన గొప్ప దేవ. అయ్యా తండ్రి, మీరు ఎవరు అన్నది తండ్రి గ్రంథము నుంచి బిడ్డలకు తండ్రి కొన్ని విషయాలు తెలియపరిచి ఉన్నారు నాయన. అయ్యా మీరు ఎలాగైతే తండ్రి ఈ లోకాన్ని ప్రేమించి ఉన్నారో తండ్రి, కుమారుడు తండ్రి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు నాయన. అదేవిధంగా తండ్రి ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తండ్రి అయ్యా మీ ప్రేమ యందు నిలిచి ఉండే భాగ్యం దయచేయండి నాయన గొప్ప దేవ. మీ కృపా కాపుదల దయచేయండి తండ్రి గొప్ప దేవ. ఈ కూడికంతట్లో తండ్రి మీరు నడిపించినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాగలక్ష్మి గారు తన భర్తకి పిల్లలకి అందరికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన గొప్ప దేవ. ఆ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయ్యా కుమారుడు వాహనం నడుపుతుండగా తండ్రి మీరే ఉండి నడిపించండి నాయన. ఎటువంటి ఆటంకాలు ఏవి లేకుండా చూడండి నాయన గొప్ప దేవ.
అయా, కుమార్తె చేస్తున్న ప్రతి పనిలో తండ్రి మీ కృపా కాపుదల దయచేయండి నాయన. పిల్లలు చదువుకొనుచుండగా మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి, మీ కృపా కాపుదల దయచేయండి నాయన. వారి గృహం చుట్టూ మీ కృపా కాపుదల దయచేయండి నాయన. చేస్తున్న ప్రతి పనిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయా, చిన్నపల్లి గారికి, ఉమాకి, పిల్లలకి అందరికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, మీ కృపా కాపుదల దయచేయండి నాయన. వారు వారు చేస్తున్న ప్రతి పనిలో మీరే ఉండి నడిపించండి నాయన. అయా, చిన్నపల్లి గారు చేస్తున్న ప్రతి పనిలో మీరే నడిపించండి. అయా, ఉమా చేస్తున్న ప్రతి పనిలో మీరే నడిపించండి, మీ కృపా కాపుదల దయచేయండి నాయన. పిల్లలు చదువుకొనుచుండగా మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి, మీ కృపా కాపుదల దయచేయండి నాయన. ఈ గృహం చుట్టూ మీ కృపా కాపుదల దయచేయండి నాయన. ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్క విషయంలో మీరే ఉండి నడిపించినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇక్కడ తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇచ్చేయండి తండ్రి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రయాణం వెళ్ళుచుండగా ప్రయాణం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. నిత్యము తండ్రి, ప్రతి ఒక్క విషయంలో తండ్రి, అందరికీ మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. చివరిగా ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాం. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మనకును మన తోటి వారందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.